నమస్కారం అండి అందరికీ. ఈరోజు నవమి నవమి సందర్భంగా హాలిడే ఇచ్చారు కదండి మాకు, అందుకనే ఇదిగోండి చెట్లు, ఈ చాందుంపల చెట్లు చూసేసరికి దుంపలన్నీ చక్కగా పెద్దగా పైకి వచ్చేసి ఉన్నాయండి. ఇప్పుడు ఇది తవ్వాలి. దీనికంటే ముందు మీకు ఫస్ట్ వీడియో పెట్టానండి, అది కూడా చూడొచ్చు మన ఛానల్లో. ఇది తవ్విన తర్వాత వీటిని కూడా చూపిస్తా అండి మీకు. ఇది చాలా పెద్ద కుదురు ఉందండి, ఇప్పుడు తవ్వుతా నేను. తవ్విన తర్వాత మొత్తం చూపిస్తాను మీకు. పైకి వచ్చి పైన తీసాక తర్వాత ఒకటి ఇంకా లోపల కూడా వస్తాయి. తవ్వాలి, గట్టిగా అయిపోయినాయి ఎండకి, కొంచెం లేట్ అయింది. పిలకలు కూడా వచ్చినాయి, పెద్ద దుంప, దాని పక్కన ఇంకా చిన్న చిన్న దుంపలు కూడా వచ్చేసినాయి అండి. ఇంకా ఇదంతా తవ్వితే మనకు ఒక బేషండ్ వరకు వస్తాయి. ఇదే కాకుండా ఇంకా వెనక కూడా ఉన్నాయండి చెట్లు. అవన్నీ తవ్విన తర్వాత అక్కడ లైన్ వరకు అంతా ఉన్నాయి. తవ్విన తర్వాత మొత్తం అన్ని చూపిస్తా అండి మీకు. ఇదిగోండి తవ్వేసాం చాందుంపలు. తర్వాత ఈ దుంపలండి, ఇదిగోండి ఇవి దుంపలు అయితే కూర వండుకొని తింటామండి మంచిగా ఉడకబెట్టి ఈ పొట్టు తీసేసి, మనకు తెలిసిన విషయం కదండి, చక్కగా కూర వండుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. కాకపోతే మాకేంటంటే మార్కెట్లో తెచ్చుకొని ఎంత తక్కువ రేటుకి వచ్చినా ఎంత ఎక్కువ రేటుకి తెచ్చినా కానీ సాటిస్ఫాక్షన్ ఉండదండి. ఇంట్లో కాబట్టి అసలు ఎంత ఆనందంగా తింటామోనండి, ఆ సాటిస్ఫాక్షనే వేరు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి కావాలంటే. ఇదిగోండి పిలకలు ఉన్నాయి ఇక్కడ. ఈ చెట్టుకు వచ్చిన పిలకలన్నీ మనం ఒక్కొక్కటి తీసి ఇలా తీసి ఇంకో చోట ఇంకో చోట పెట్టుకుంటే ఇది ఒక చెట్టు అవుతుందండి, చాందుంపల చెట్టు. దీనికి ఇట్లా గుబురుగా మళ్ళీ దుంపలు వచ్చేస్తాయండి. ఇదిగోండి ఎన్ని మొక్కలు అంటే అన్ని మొక్కలు పెట్టుకోవచ్చండి మనం. ఇవన్నీ ఒక్కొక్క దుంప ఒక్కొక్క పిలక ఒక్కొక్క మొక్కలాగా వస్తుందండి. ఇవి ఇలా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా ట్రై చేయండి మీరు కూడా. ఎంత ప్లేస్ కూడా అవసరం లేదండి, ఇంత చిన్న ప్లేస్లోనే ఇంత బేషండు దుంపలు వచ్చేస్తాయండి మనకి. పెద్ద ఖర్చు పెట్టేది ఏమీ లేదు. మనం అట్లా ఒక దుంప పెట్టి మర్చిపోయి ఉండా సరే అవి వచ్చేస్తాయండి చక్కగా. అట్లాగాని ఇదిగోండి ఆకులు చూసారా, అసలు ఈ ఆకులు లేత ఆకులు అయితే ఎంత అసలు పడేయమండి, అసలు వీటిని చాలా ఉపయోగిస్తాం మేము. ఎట్లా అంటే ఈ లేత ఆకులన్నీ చక్కగా కట్ చేసి తోటకూర మనం ఎలా వండుకుంటామో అలా వండుకుంటామండి. టమాటా వేసి చక్కగా ఎలా టేస్ట్ అయితే బచ్చల కూరలాగా ఉంటుందండి తింటే. అట్లా కాకుండా ఇంకా కొంతమందికి పులుసు ఇష్టం అనుకోండి, ఈ ఆకులన్నీ కట్ చేసి చక్కగా చిన్న చిన్న కట్ చేసి పులుసు పెట్టుకొని పులుసు కూర వండుకో బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ప్లస్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈ ఆకులు కనుక మనం కూరలో వాడుకున్నట్టయితే పేగుల్లో ముఖ్యంగా లేడీస్కి సంబంధించిన ఇన్ఫెక్షన్లు ఏవి రావండి ఈ ఆకులు తిన్న వాళ్ళకి. Okay friends, thank you. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.